హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను సింపుల్గా ఇంట్లో ఓవెన్ లేకపోయినా సరే మనము స్టవ్ మీదే దిల్ పసంద్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇది బేకరీస్లోనే తీసుకుంటాం మనం నార్మల్గా. అయితే ఇప్పుడు ఎవరు హైజెనిక్గా చేయట్లేదు కాబట్టి ఇంట్లోనే మనమే ట్రై చేద్దాం. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కూడా. మరి ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దామా? ఇప్పుడు దీనికోసం నేను మైదా పిండి తీసుకున్నానండి. దాంట్లో టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్, అలాగే ఒక స్పూను నిండాగా బేకింగ్ పౌడర్, అలాగే ఒక స్పూను బేకింగ్ సోడా వేసాను. ఇవి రెండు కూడా వేసిన తర్వాత ఒక్కసారి పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత పాలని, ఒక కప్పు పాలని బాగా వేడిగా కాచి ఆ పాలు వేస్తున్నాను. వేడి పాలు మాత్రమే వేసానండి, చల్లబడ్డాక కాదు. ఒకవేళ మీకు అనుకూలంగా ఈస్ట్ అనేది ఉంటే ఈస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోండి. లేదు అది లేకపోతే మాత్రం బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా రెండు వేసుకోండి. అప్పుడే మనకి ఈ మైదా పిండి అనేది బాగా ఫ్లఫీగా వచ్చి మనకి స్మూత్గా వస్తుందన్నమాట, బన్నులాగా. లేకపోతే చాలా గట్టిగా వస్తుందండి. కాబట్టి అవి రెండు కంపల్సరీ వేసుకోండి. లేదంటే ఈస్ట్ ఉంటే ఈస్ట్ అయినా పర్వాలేదు. ఇలా పిండి అంతా చపాతీ ముద్దలాగా కలిపి పైన ఆయిల్ అనేది మంచిగా రాసి ఇది ఒక గంట 2 గంటల పాటు నాననివ్వండి. పిండి ఎంతసేపు నానితే మనకు అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు పక్కన పెట్టి లోపల స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో నేను బ్రెడ్ క్రమ్స్ వేస్తున్నాను. దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ అండి, బాదం జీడిపప్పు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దీంట్లోనే టూటీ ఫ్రూటీ వేసాను. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఆప్షనల్ అండి, మీకు ఏవి నచ్చితే అవి వేసుకోండి. దీంట్లోనే కొంచెం వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను, అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ అనేది టోటల్గా మీ ఆప్షనల్, లేదంటే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి దగ్గరగా మనకి ముద్దలాగా రావాలి. అలా రాలేదనుకోండి కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా చేత్తోని బాగా కలపండి. కలిపిన తర్వాత మనకి లోపల స్టఫింగ్ కోసం ఇలా దగ్గరగా రావాలన్నమాట. ఇది రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, అది తీయండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. మనకి పరోటా పిండి ఎలా ఉంటుంది సాఫ్ట్గా అలా రావాలన్నమాట. అప్పుడే మనకి దిల్ పసంద్ అనేది పైన మనకి చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ పెట్టుకొని చేత్తో అలా లావుగా చపాతీలాగా చేసుకోండి. ఇప్పుడు మధ్యలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, అది మధ్యలో పెట్టేసుకోవాలన్నమాట. మీరు చపాతీ కర్రతో అయినా ఒత్తుకోవచ్చండి. ఇలా లోపల పెట్టి లోపల స్టఫింగ్ అంతా బయటకు రాకుండా చక్కగా దాన్ని పరోటాలాగా ఒత్తేసుకోండి. చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత చేత్తోనే కొంచెం వెడల్పుగా చేసి చపాతీ కర్రతోని స్టఫింగ్ బయటకు రాకుండా ఇలా చపాతీలాగా రోల్ చేసుకోండి.
చేతికి కర్రకి ఆయిల్ అప్లై చేయండి, అప్పుడు మనకు చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని బేక్ చేయడం కోసం ఇలా ఒక మందపాటి గిన్నెని తీసుకొని దాంట్లో ఆయిల్ రాసుకోండి. ఓవెన్లో అయితే 20-25 మినిట్స్లో అయిపోతుందండి. మనకి స్టవ్ మీద పెడుతున్నాం కాబట్టి ఒక 30 to 40 minutes వరకు పడుతుందన్నమాట. ఇలా ఆయిల్ రాసి మనం ముందుగా చేసుకున్న దిల్ పసందని అందులో పెట్టేసి, ముందుగానే నేను గిన్నె అనేది హీట్ చేసి పెట్టండి. ఒక 5 మినిట్స్ మనం కేక్ని ఏ విధంగా బేక్ చేసుకుంటామో అలా బేక్ చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి దీన్ని బాగా ఉడకనివ్వండి. చూడండి, మీరు ఒక 30 మినిట్స్ తర్వాత చూస్తే కలర్ అనేది ఇలా మారిపోయింది అనమాట. ఇప్పుడు మీరు ఒక టూత్ పిక్ కానీ చాకు కానీ ఇలా గుచ్చి చూస్తే మీకు దానికి ఈ పిండి అనేది అతుక్కోలేదంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. అంతే అండి, సింపుల్గా ఓవెన్ లేకపోయినా సరే ఇంట్లోనే మనం దిల్ పసంద్ అనేది ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్ అండి. పిల్లలకి ఇష్టపడే వాళ్ళకి బయట కొంటే ఇప్పుడు ఫుడ్ ఏది సేఫ్టీగా లేదు కాబట్టి ఇంట్లోనే ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. వీటిని స్నాక్స్ లాగా కూడా మనము పిల్లలకి ఈవినింగ్ కానీ లేదంటే స్నాక్స్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు. మరి రెసిపీ నచ్చిందండి? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching.